Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. పెద్దిరెడ్డి కుటుంబం వైసీపీని వీడనుందా, పార్టీ మారనుందా, లేకపోతే బీజేపీలో చేరనున్నారా, లేకపోతే కాంగ్రెస్కి వెళ్తారా? ఇప్పుడు ఇక్కడ ఇదే హాట్ టాపిక్గా మారింది. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వైసీపీలో చాలా సీనియర్ నేత, వైఎస్ రాజశేఖర రెడ్డికి సమకాలీకుడు. సో కాంగ్రెస్లో రాణించిన ఆయన వైసీపీ ఆవిర్భావంతో జగన్ వెంట నడిచారు. అయితే ఇప్పుడు వైసీపీకి ఓటమి ఎదుర్కోవడంతో పెద్దిరెడ్డి కుటుంబం బీజేపీ వైపు అడుగులు వేస్తున్నట్టు ప్రచారం సాగుతుంది. సో ఇప్పటిదాకా కూడా జగన్కి చాలా ఆయన సన్నిహితంగా ఉన్నారు, చాలా కీలక నిర్ణయాల్లో ఆయనకి కీలక పోర్ట్ఫోలియోస్ కూడా ఇచ్చారు. సో ఆయన బీజేపీ నుంచి అంత సానుకూలత రావడం లేదని తెలుస్తుంది ఈయన విషయంలో. సో ఎందుకంటే రెడ్డి సామాజిక వర్గాన్ని బేసిక్గా బీజేపీ అంత ప్రమోట్ చేయదు. సో ఇదే విషయంపై మాట్లాడిన బీజేపీ ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి బాంబు పేల్చారు. పెద్దిరెడ్డి కుమారుడు Rajampet M P Mithun Reddy B J P high command టచ్లో వెళ్ళినట్టు చెప్పుకొచ్చారు. దీంతో ఇప్పుడు ఏపీలో ఇదే హాట్ టాపిక్, పెద్దిరెడ్డి కుటుంబం నిజంగా బీజేపీలోకి చేరనుందని చెప్పి. సో వైసీపీ ఈసారి కేవలం పదకొండు అసెంబ్లీ స్థానాలకు పరిమితమైంది. జగన్మోహన్ రెడ్డి పులివెందుల నుంచి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పుంగనూరు నుంచి, ఆయన సోదరుడు ఇంకా ద్వారకానాథ్ రెడ్డి తంబళ్ళపల్లి నుంచి, బూచేపల్లి నుంచి శివప్రసాద్ రెడ్డి దర్శి నుంచి ఎమ్మెల్యేలు గెలిపింది. సో చాలా తక్కువ ఫిగర్ మాత్రమే ఉంది. సో ఇలాంటి నేపథ్యంలో ఒక రకంగా మిగతా ఏడుగురు బడుగు బలహీన వర్గాలకు చెందిన వారే. దీంతో వైసీపీలో ఒక రకమైన ముసలం స్టార్ట్ అయిందని చెప్పుకోవచ్చు. కీలక నేతలు పక్క చూపులు చూస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇప్పటికే చాలా మంది బాహాటంగా చెప్తున్నారు, కేవలం సజ్జల వ్యవహారం వల్లే పార్టీ ఓడిపోయింది, సీఎంను కలవాలంటే చాలా ఇబ్బంది అయ్యేదని చెప్పి చాలా మంది కీలక నేతలు చెప్తున్న పరిస్థితి. సో ఇలాంటి నేపథ్యంలో ఇప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పార్టీ మారతారా లేదన్నది చాలా కీలకంగా ఉంది. ఎందుకంటే జగన్ ఫ్యామిలీకి కానీ వైఎస్ కుటుంబానికి చాలా వీర విధేయుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. అయితే అవసరమైతే తన తండ్రి రామచంద్రారెడ్డిని కూడా వెంట తీసుకెళ్లేందుకు సిద్ధమైనటువంటి సమాచారం. వైసీపీ అధికారంలో ఉన్న ఐదేళ్లు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుటుంబ హవా నడిచింది. రాయలసీమలో ఆయన ఒక పట్టున్న నాయకుడు కూడా, సీనియర్ మంత్రిగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి రాయలసీమ రాజకీయాలకు శాసించారని చెప్పాలి. ఎప్పటి ఈ ఐదు ఇది ఐదేళ్లు. సో అత్యంత సన్య ఆత్మీయుడిగా ఎంపీ మిథున్ రెడ్డి వైసీపీ వ్యవహారాలను చూశారు. చివరకు వైసీపీలో టికెట్ల బాధ్యతను కూడా మిథున్ రెడ్డికి అప్పగించారు అప్పట్లో జగన్. సో ఒకానొక దశలో పిఠాపురంలో పవన్ను ఓడించే బాధ్యత కూడా మిథున్ రెడ్డి తీసుకున్నారు. ఒక్కొక్క మండలానికి ఒక్కొక్క మంత్రిని కేటాయించారు అక్కడ. సో దానికి కావాల్సిన మందు కానీ ఇంకా డబ్బులు కానీ అన్ని చాలా పక్కగా ప్లాన్ చేశారు. అయినా సరే కుదరలేదు. సో అటు వ్యాపారాలు ఇటు కోట్లాది రూపాయల అవినీతికి పాల్పడినట్లు పెద్దిరెడ్డి కుటుంబంపై ఆరోపణలు ఉన్నాయి. ఇటీవల మద్యం కుంభకోణంలో మిథున్ రెడ్డి పేరు ప్రధానంగా వినిపిస్తుంది. ప్రస్తుతం వైసీపీ శాసనసభ పక్ష నేతగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని ఎన్నుకున్నట్టుగా తెలుస్తుంది. సో సహజంగానే చంద్రబాబుకు ప్రత్యర్థి కావడంతో పెద్దిరెడ్డి టార్గెట్ అవుతారు ప్రతి విషయంలో. సో ఈ ఐదేళ్లుగా అంటే గడిచిన ఐదేళ్లుగా జరిగిన పరిణామాలతో పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి సైతం కేసులు అరెస్టులను ఎదుర్కోవాల్సి ఉంటుంది. అందుకే ఈ ఐదేళ్ల పాటు పార్టీ మారితేనే భవిష్యత్తు ఉంటుందని, లేదంటే ఇబ్బందికర పరిస్థితులు తప్పవని చెప్పి మిథున్ రెడ్డి గ్రహించారు. సో అందుకే ఆయన బీజేపీ అగ్రనేతలకు టచ్ లో వెళ్ళినట్టుగా అతను తెలుస్తుంది. అయితే బీజేపీ నుంచి అంత సానుకూల వాతావరణం కనిపించట్లేదు. వాస్తవానికి వీళ్ళంతా గత ఐదేళ్లలో ఇటు బీజేపీని తిడుతూ ఇటు అక్కడ అక్రమాలు చేస్తూ చాలా రెచ్చిపోయారు కాబట్టి సో ఇలాంటి వారిని పార్టీలు తీసుకుంటే కరెక్టా కాదా అనేది ఇప్పుడు బీజేపీ అగ్రనాయకత్వం దగ్గర ఉన్న టాస్క్. సో ఇప్పటికే బీజేపీ అభ్యర్థిగా ఉన్న మాజీ సీఎం నల్లారి కిరణ్ కుమార్ రెడ్డిపై కూడా మిథున్ రెడ్డి గెలిచారు. దీంతో మిథున్ రెడ్డి చేరికను కిరణ్ సైతం అడ్డుకుంటారు. ఎన్డీఏలో tdp కీలక భాగస్వామిగా ఉండడంతో చంద్రబాబు నుంచి సైతం కూడా అభ్యంతరాలు ఉంటాయి. సో ఈ తరుణంలో పెద్దిరెడ్డి కుటుంబం వైసీపీలో చేరే ఛాన్స్ ఉందన్న టాక్ వినిపిస్తుంది. అందులో ఎంతవరకు వాస్తవం ఉందో వేచి చూడాలి. సో నిజంగా పెద్దిరెడ్డి కుటుంబం బీజేపీలో జాయిన్ అయితే కరెక్ట్ అని మీరు అనుకుంటే నా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtag u.